ప్రొఫెషనల్ మెజిషియన్.
ఉమ్,
మీ సెల్ ఫోనే మీ చేతిలో మాయమైపోతుంది.
ఉమ్,
విన్నారా? మీ జేబులోకి వెళ్ళి ఓ యాభై వేలు కావాలన్నా తీసి చూపిస్తాను.
ఉమ్.
వాళ్ళు క్లాప్స్ కొడితే కరెంటు కూడా పోతుంది, మళ్ళీ కొడితే మళ్ళీ వస్తుంది. ఎన్నో విచిత్రాలు ఉంటాయి. మూడు గంటల ప్రదర్శన ఇస్తాను.
గట్టిగా మాట్లాడు.
నా యొక్క ఫోన్ నంబర్ నేర్చుకునే వాళ్ళు ఆసక్తి గలవారు నా యొక్క ఫోన్ నంబర్ తీసుకొని రావచ్చు, సంప్రదించవచ్చు, నేర్పిస్తాము.
ఏ చోటు,
ఓకే,
ఇది తీయండి అంకుల్, ఎగ్జైటింగ్ ఉంది.
nine six five two one triple six nine four.
Okay.
మళ్ళీ ఒకసారి nine six five two one triple six nine four. నా పేరు కొండ యాదగిరి, యూసుఫ్గూడ జవహర్ నగర్ నివాసిని, professional magician. America, London, Canada, California బయట దేశాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చొచ్చాను. నా యొక్క గుర్తింపు వాళ్ళు సంతోషపడి నాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు అమెరికాలో ఎమ్మెల్యే గారు. ఓకే, నేర్చుకునే వాళ్ళు సంప్రదించవచ్చు. Thank you. ఇది ఒకటి మ్యాజిక్ పజిల్ అండి. ఇది ఒక చేత తీయచ్చు. ఇది ఎండబ్ల్యూ అంటారు దీని పేరు. Okay, magic puzzle. ఇతను ప్రయత్నం చేశాడు, తీయలేకపోయాడు. ఇది ఒక చేత కూడా తీయచ్చు, రెండో చేతి యూజ్ చేసే అవసరం లేదు. చూడండి, మీకు నచ్చితే క్లాప్స్ కొట్టండి, లేకపోతే అందరు కలిసి నన్ను కొట్టచ్చు. Okay, thank you. ఇక్కడ చూడండి, వచ్చిందా? ఒక చేత తీశాను. రైట్, మళ్ళీ చూడండి, గుర్తుపెట్టుకోవాలి మరి మీరు.
మళ్ళీ ఒకసారి
మళ్ళీ ఒకసారి కాదు, రెండు మూడు సార్లు చూపిస్తాను. ఇదిగో పోయిందా?
అతనికి ఇవ్వండి.
ఈజీ కదా, ఇంత ఈజీ కదా, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు?
అతనికి ఇవ్వండి అంకుల్.
ఇస్తాను ఇస్తాను. ఇగో మళ్ళీ ఒకసారి చూడండి, అందులో పోయినాక అంతటా మూవ్ అవుతుంటుంటుంది, కన్ఫ్యూజ్ కాకూడదు. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడు, నువ్వే తీస్తూ కానీ. ఓకే, ఇదిగో చూడు, రెండే వేలతో. ఓకే, ఎస్, కమాన్. రైట్, వచ్చిందా? ఇది ఇలా తీయాలండి. ఆలోచన, మైండ్ యూజ్ ఓన్లీ.
తీయచ్చా?
మెదడుకి మెదడుకి మేత తీయలేకపోతే వంగబెట్టి ఒక్కడుగు.
అయ్యో అలాంటి అబ్బా
ఏం తీయండి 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 తీయండి, సంతోషం. మీరు తీస్తే మాకు హ్యాపీ కదా. ఓకే, మర్చిపోయారు మీరు మళ్ళీ. నువ్వు తీస్తావా బాబు? ఏ ఊరు మీది?
ఆదిలాబాద్. ఆదిలాబాద్.
ఆదిలాబాద్ నుంచి వచ్చావా? అబ్బో, నేర్చుకుంటావా? నీ పాయింట్ మాయం చేయాలా? లోపల చెట్టు లేదా బాబు? లేదా? మరి సేమ్ సేమ్ అయితే పెద్దోళ్ళు కాబట్టి పిల్లలకైతే చేయొచ్చు.
అంకుల్ రాకుండా అంకుల్ ఇరకపోయింది,
ఎట్లా ఇరికిస్తావా నువ్వు?
మళ్ళీ వచ్చేసింది.
ఈయన ఇరికిస్తా, ఆడ
మళ్ళీ ఇప్పుడు ఒకసారి
ఇప్పుడు ఏంది అంకుల్ ఇది?
ఇట్లా ఇరికిస్తే ఎట్లనే నువ్వు?
అంతా
ఒక చేతి తీయాలా, రెండు చేతులు తీయాలా?
ఒక చేతది
ఒకటే చెయ్యి.
ఒక చేత, సింగిల్ హ్యాండ్. ఓకే, మళ్ళీ పట్టుకోండి
పైకి పెట్టి దీన్ని పైకి పెట్టండి.
అబ్బర కదా అబ్బరా ఆబక పైకి లేపు, పైకి లేపు.
పైకి లేపండి, అది పైకి పైకి లేపండి, పైకి లేపండి.
కదా, పైకి. ఓకే, ఇట్లా పట్టుకోండి, ఎవరైనా ఒకరు ఇట్లా పట్టుకోండి.
పట్టుకుంటా.
ఒక చేతి తీయమన్నారు కదా, చూడండి, మళ్ళీ ఒక చేత. ఇగో ఇది మ్యాజిక్ పేరు. ఇది మ్యాజిక్ కాదండి, ఎండబ్ల్యూ మ్యాజిక్ ఫజిల్. ఇది ఓన్లీ పిల్లలు ఆడుకునే గేమ్ అండి. ఇది టైంపాస్ గేమ్, పని లేని వాళ్ళకి ఇది పని పెడతాను అన్నట్టు. ఇగో చూడండి, వచ్చిందా?
వచ్చింది.